నమస్కారం అండి. నేను ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. నా పేరు తోకల వరదరాజ సాంచి. ఈరోజు మన ఉప్పాడ గ్రామంలో జరుగుతున్న కాలుష్యం గురించి మా టీం అంతా కూడా ఉప్పాడ గ్రామాన్ని విజిట్ చేయటం జరిగింది. దాంట్లో బాధక సాధలన్నీ కూడాను ప్రజలతో మమేకమై గంగపుత్రులతోటి డిస్కస్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఎంత కాలుష్యం అవుతుంది, ఏంటి, వాళ్ళు వేటకు వెళ్ళలేకపోవటం వల్ల ఎంత నష్టపోతున్నారో అనే విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు తీర ప్రాంతం అంతా కూడా అరబిందో కంపెనీ వాళ్ళు వదిలిన కాలుష్య జలాలన్నీ కూడాను సముద్రంలోకి వెళ్ళి 15 కిలోమీటర్ల వరకు కలుషితం చేసి జీవరాశులన్నీ కూడా, జలజీవరాశులన్నీ కూడా నష్టపోవటం జరుగుతూ ఉంది. దీంతో అక్కడ గంగపుత్రులకి వేట అనేది, ఉపాధి అనేది కోల్పోవటం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అక్కడ 3000 కుటుంబాలు రోడ్డు మీదకి రావటం, వచ్చి పవన్ కళ్యాణ్ గారైన మన డిప్యూటీ సీఎం గారిని రమ్మని కోరటం, వాళ్ళ యొక్క బాధలను విని సమస్యలు పరిష్కరించమని కోరటం జరిగింది. ఈనాటి వరకు కూడా ఆయన రాకపోవటం, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయని చెప్పటం, అట్లాగే ఒక పక్కనేమో వైరల్ ఫీవర్ అని చెప్పటం, అలాగే ఓజీలు రిలీజ్ చేసుకుంటాం, వీటితో సరిపోతుంది. కానీ ప్రజల యొక్క ఓట్లు వేయించుకున్న పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు అక్కడ రాలేకపోవడం చాలా విచారకరమైన విషయం. ఈరోజు దివీస్ అరవిందో కంపెనీ వాళ్ళు మనకి పైప్ లైను సుమారుగా 10 కిలోమీటర్లు సముద్రంలోకి వేయాల్సిన బాధ్యత ఉంది. Environmental pollution board, green tribunal ప్రకారం వాళ్ళు ఆ నామ్స్ పాటించుంటే 10 కిలోమీటర్ల దాకా వేయాల్సి ఉంటుంది. అది కూడా 5 mg సాంద్రతతోటి లోపలికి కాలుష్యాన్ని వదలాల్సి ఉంది. ఈరోజు కొద్ది కొద్దిగా వాళ్ళు వదలటం వల్ల మొత్తం ఆ తీర ప్రాంతం అంతా కూడా కలుషితం అయిపోయి అసలు జల జీవరాశులు అనేవి మనుగడ అసాధ్యం అవుతుంది. అట్లాగే చర్మ రోగాలు, ఈ మత్స్యకారులకు కూడా వెతలు, క్యాన్సర్స్ ఇట్లాంటి బారిన పడటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ కాలుష్యరహిత పరిశ్రమల్ని నెలకొల్పుతామని చెప్పి అని కాలుష్యరహిత ఈ పరిశ్రమల్ని మన స్టేట్లో నిర్మించడం అనేది దౌర్భాగ్యం. ఈ అరబిందో కంపెనీ అనే దాన్ని భారతదేశంలో అందరూ సృజించినా కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఉప్పాడ ప్రజల అమాయకత్వాన్ని ఎన్కాష్ చేసుకొని అక్కడ పెట్టడం అనేది చాలా దౌర్భాగ్యం.